అతిశయంతో అంటూ వామనుడు అడిగిన మూడడుగుల భూమిని ఇచ్చేందుకు దానపాత్ర చేత పుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని శుక్రాచార్యుడు సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి దాని నుంచి నీరు పడకుండా అడ్డుకున్నాడు. అప్పుడైనా అసలు విషయం గ్రహించని బలి అలాగే చూస్తుండిపోవడంతో వామనుడు ఆ పాత్రకు ఏదో అడ్డుపడిందంటూ తన చేతనున్న దర్ప పుల్లతో పొడిచాడు. దాంతో శుక్రాచార్యుడు కన్ను పోయి ఒంటి కన్ను వాడయ్యాడు. దానధార నేల మీద పడడంతోనే వామనుడు త్రివిక్రమ రూపం ధరించి విశ్వాంతరం వరకు వ్యాపించాడు. ఒక అడుగుతోనే నేలను, రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించేసి మూడో అడుగు ఎక్కడ వేయాలని అడిగాడు. బలి చక్రవర్తి తన శిరస్సు చూపడంతో పాతాళానికి అనగదొక్కేశాడు. విష్ణువు వామనమూర్తిగా మారి బలి చక్రవర్తి అహాన్ని పాతాళానికి తొక్కేశాడు. అయితే అతని మంచితనానికి, సత్యసంధతకు సంతోషించి పాతాళ లోకానికి చక్రవర్తిని చేశాడు. ఏడాదికోసారి దీపావళి అమావాస్య మరునాడు భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసుకునేందుకు వరమిచ్చాడు. అదే బలిపాడ్యమి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.